Quarry యజమానిని బెదిరించిన కేసులో హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి అరెస్ట్ అయ్యారు. వరంగల్ సుబేదారి పోలీసులు ఆయనను శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో అరెస్ట్ చేశారు. మనోజ్ రెడ్డి అనే క్వారీ యజమానిని కౌశిక్ రెడ్డి బెదిరించాడని వరంగల్ సుబేదారి పోలీస్ స్టేషన్ లో కేసు నమోదైంది. కమలాపురం మండలం వంగపల్లిలో క్వారీ నిర్వహిస్తున్న మనోజ్ భార్య ఉమాదేవి కౌశిక్ రెడ్డిపై ఫిర్యాదు చేసింది. 50 లక్షలు ఇవ్వాలని కౌశిక్ రెడ్డి బెదిరించారని ఫిర్యాదులో తెలిపింది. తనపై తప్పుడు కేసులు పెట్టారని కౌశిక్ రెడ్డి హైకోర్టులో క్వాష్ పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై విచారణ జరిపిన హైకోర్టు క్వాష్ పిటిషన్ ను కొట్టేసింది. దీంతో శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో కౌశిక్ రెడ్డిని పోలీసులు అరెస్ట్ చేశారు. అనంతరం వరంగల్ కు తరలించారు. ఇవాళ కోర్టు ఎదుట హాజరుపరచనున్నారు.
నోటీస్ చేయకుండా మీరు ఎట్లా అరెస్ట్ చేస్తారు? రేవంత్ రెడ్డి చెప్తే మీరు అరెస్ట్ చేస్తారా? కాదు, రేవంత్ రెడ్డి చెప్తే మీరు అరెస్ట్ చేస్తారా? మీ కాదు భయ్, రేవంత్ రెడ్డి ఇప్పుడు ఇదే కాదు కదా, రేవంత్ రెడ్డి మీ జీతం అయితే రేవంత్ రెడ్డి ఇస్తలేడు కదా. ఇదేం పద్ధతి? ఇది పద్ధతి కాదు కదా. ఇదేం పద్ధతి? ఇది పద్ధతి కాదు కదా. ఇది పూర్తిగా అన్యాయం. రేవంత్ రెడ్డి గారు పెట్టుకున్న అక్రమ కేసు ఇది. కమలాపూర్ మండలంలో గుండేడ్ గ్రామంలో ఇల్లీగల్ మైన్ నడుస్తా ఉంది. ఇది ఆయన రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో సీతక్క, తర్వాత కడియం శ్రీహరి, ఎమ్మెల్యే నాగరాజ్ గారి బెనామీ. ఖచ్చితంగా నిలదీస్తాం, ఖచ్చితంగా అడుగుతూనే ఉంటాం, ఊకునే ప్రసక్తే లేదు. మీరు చేస్తున్న అన్యాయం, ఇల్లీగల్ మైనింగ్ నడుస్తుంది అక్కడ. కేవలం 2.5 హెక్టర్స్ మాత్రమే ఉంటే ఇలా ఆడ ఇల్లీగల్ మైనింగ్ 20 ఎకరాలలో చేస్తా ఉన్నారు. గుండేడ్ గ్రామ ప్రజలందరికీ కూడా చాలా ఇబ్బంది అవుతా ఉంది. గుండేడ్ గ్రామ ప్రజలు మొత్తం కూడా ఇబ్బంది పడతా ఉన్నారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఆ ప్రజలు ఇలా హెల్మెట్లు పెట్టుకొని మరి చేసే పరిస్థితిగా ఉంది. ఇలా ప్రజలందరూ కూడా గమనించాలి. ఇలా రేవంత్ రెడ్డి గారు చేస్తున్న అక్రమ అరెస్టులు, అక్రమ కేసులకి నువ్వు రేవంత్ రెడ్డి గుర్తుపెట్టుకో, నువ్వు ఎన్ని కేసులు పెట్టినా ఎన్ని బెదిరించినా భయపడేది లేదు. నీ మాత్రం నీ సంగతి తప్పకుండా చెప్తాం, ఖచ్చితంగా ప్రజలలో చెప్తాం, ఖచ్చితంగా చెప్పే ప్రయత్నం చేస్తాం. జై తెలంగాణ, జై కేసీఆర్.
మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి కుమారస్వామి అందిస్తారు. కుమారస్వామి, కౌశిక్ రెడ్డిని ఇవాళ కోర్టులో హాజరుపరచనున్నారు పోలీసులు. శంషాబాద్ ఎయిర్పోర్టులో అరెస్ట్ చేసి వరంగల్ కు తరలించారు. ఈ రోజు కోర్టులో హాజరుపరచనున్నారు. కౌశిక్ రెడ్డిని కలిసేందుకు వచ్చిన విజయ్ భాస్కర్ ను అడ్డుకున్నారు పోలీసులు. మనం ఇంతకుముందు విజువల్లో కూడా చూసాము. అరెస్ట్ చేసిన క్రమంలో కౌశిక్ రెడ్డి చేసిన వ్యాఖ్యల్ని. మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి కుమారస్వామి అందిస్తారు. కుమారస్వామి, క్వారీ యజమానిని బెదిరించిన కేసులో భాగంగా కౌశిక్ రెడ్డిని అరెస్ట్ చేశారు. ఈరోజు కోర్టులో హాజరుపరచనున్నారు. మరిన్ని అప్డేట్స్.
కౌశిక్ రెడ్డిని అర్ధరాత్రి దాటిన తర్వాత శంషాబాద్ ఎయిర్పోర్ట్ లోపల పోలీసులు అరెస్ట్ చేశారు. తన నియోజకవర్గంలో హుజురాబాద్ నియోజకవర్గంలో ఉన్నటువంటి కమలాపూర్ మండలము వంగపల్లి, అదేవిధంగా గుండేడు గ్రామాల మధ్య క్వారీ నిర్వహిస్తున్నటువంటి కట్టా మనోజ్ రెడ్డి అనేటువంటి ఒక వ్యాపారిని, గ్రానైట్ వ్యాపారిని కౌశిక్ రెడ్డి బెదిరించి 25 లక్షల రూపాయలు తీసుకున్నాడని, ఆ తర్వాత మరిన్ని డబ్బుల కోసం మళ్ళీ వేధించాడనేటువంటి ఫిర్యాదును కట్టా మనోజ్ రెడ్డికి సంబంధించినటువంటి భార్య ఉమాదేవి, మనం ప్రస్తుతం విజువల్స్లో చూస్తున్నటువంటి హన్మకొండ సుబేదారి పోలీస్ స్టేషన్లో ఆమె ఫిర్యాదు చేసింది. ఏప్రిల్ 18వ తారీఖు ఆమె ఫిర్యాదు చేసి పాడి కౌశిక్ రెడ్డి బెదిరించాడనేటువంటి ఫిర్యాదులో బెదిరించాడని ఆమె ఫిర్యాదులో పేర్కొని 21వ తారీఖు ఆమె సుబేదారి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసింది. అదే రోజు మనం చూస్తున్నటువంటి సుబేదారి పోలీస్ స్టేషన్లోనే కేసు నమోదైనటువంటి సిచ్యువేషన్ ఉంది. అయితే దీని విషయం లోపల పాడి కౌశిక్ రెడ్డి ముందస్తు బెయిల్ కోసం కోర్టుకు వెళ్ళినప్పటికీ కూడా ఆ బెయిల్ రిజెక్ట్ అవ్వడం అనేటువంటి జరిగింది. ఈ నేపథ్యం లోపల అనివార్యంగా పాడి కౌశిక్ రెడ్డిని అనివార్యంగా అరెస్ట్ చేయాల్సినటువంటి పరిస్థితి, చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాల్సినటువంటి పరిస్థితి రావడంతో వరంగల్కి సంబంధించినటువంటి టాస్క్ ఫోర్స్ పోలీసులు శంషాబాద్ ఎయిర్పోర్ట్ లోపల నిన్న అదుపులోకి తీసుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఆయన శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి అంటే ఆయనకు సంబంధించినటువంటి అనుచరులు చెప్తున్నటువంటి వివరాల ప్రకారం ఆయన ఢిల్లీకి వెళ్తున్నటువంటి క్రమం లోపల సమాచారం అందుకున్నటువంటి పోలీసులు ఆయనను అరెస్ట్ చేసినట్టు మొత్తంగా కూడా అక్కడ ఆయనకు సంబంధించినటువంటి అనుచరులు తెలియజేస్తున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. పాడి కౌశిక్ రెడ్డిని అరెస్ట్ చేసి నేరుగా సుబేదారి పోలీస్ స్టేషన్కు తీసుకురావడం జరిగింది. సుబేదారి పోలీస్ స్టేషన్కు తీసుకొచ్చిన తర్వాత ఆయన ఫార్మాలిటీస్ ఏవైతే ఉన్నాయో ఆ పోలీస్ స్టేషన్కి సంబంధించినటువంటి చట్టపరమైనటువంటి ఫార్మాలిటీస్ అన్నింటినీ కూడా ఫుల్ఫిల్ చేసేటువంటి ప్రయత్నంలో పోలీసులు ఉన్నారు. సో ప్రధానంగా పాడి కౌశిక్ రెడ్డిని కౌశిక్ రెడ్డి పైన 308/2, 308/4, 308/5, 352 BNS సెక్షన్ల లోపల ఆయన మీద పెట్టినటువంటి పరిస్థితి ఉంది. ఏప్రిల్ 21వ తేదీనే ఈ కేసులన్నీ పెట్టినటువంటి సిచ్యువేషన్ ఉంది. అంటే ప్రధానంగా వ్యాపారిని బెదిరించి డబ్బులు వసూలు చేశాడనేటువంటి తీవ్రమైనటువంటి నేరారోపణ పైన ఆయనను అదుపులోకి తీసుకొని ఆయన పైన కేసు పెట్టడం అనేటువంటి జరిగింది. అయితే సుబేదారి పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చిన తర్వాత ఫార్మాలిటీస్ అన్నీ కూడా ఫుల్ఫిల్ చేసిన తర్వాత ఖచ్చితంగా పాడి కౌశిక్ రెడ్డి తనకు సంబంధించినటువంటి బీఆర్ఎస్కి సంబంధించినటువంటి లీగల్ టీమ్ని అనుమతించాలని చెప్పి పోలీసులను, సుబేదారికి సంబంధించినటువంటి పోలీసులను వేడుకోవడం జరిగింది. ఆయన పాడి కౌశిక్ రెడ్డి అభ్యర్థన మేరకు పోలీసులు బీఆర్ఎస్కి సంబంధించినటువంటి లీగల్ టీమ్ని ఇద్దరు అడ్వకేట్లతో కూడినటువంటి లీగల్ టీంని అనుమతించారు. వాళ్ళంతా కూడా సుబేదారి పోలీస్ స్టేషన్లో సంప్రదింపులు జరుపుతున్నటువంటి సిచ్యువేషన్. ఇది జరిగిన తర్వాత ఖచ్చితంగా ఆయనను వైద్య పరీక్షల నిమిత్తము ఎంజిఎంకు తీసుకెళ్లాలి. ఎంజిఎం తర్వాత ఆ కోర్టులో ఆయనను హాజరుపరచాల్సినటువంటి పరిస్థితి ఉంది. దీనికి సంబంధించి కొంత మనకు అందుతున్నటువంటి సమాచారం మేరకు పాడి కౌశిక్ రెడ్డి కొంత పోలీసులకు సహకరించలేయడం లేదనేటువంటి సమాచారంతో మొత్తంగా కూడా ఇక్కడ పోలీసులు అయితే ఇంకా ట్రై చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఆయన నుంచి వివరాలు సేకరించడం, చట్టపరంగా సహకరించాలనేటువంటి అభ్యర్థన చేస్తున్నప్పటికీ కూడా తను సహకరించడం లేదనేటువంటి సమాచారం అయితే బయటికి వస్తుంది. ఇదంతా అంటే ప్రధానంగా మనం చూడొచ్చు, థర్డ్ అడిషనల్ కోర్టు ఏదైతే ఉందో ఆ కోర్టులో హాజరుపరచాలి. కోర్టుకు సంబంధించినటువంటి జడ్జి లీవ్లో ఉండడంతో అనివార్యంగా కాజీపేటకు సంబంధించినటువంటి రైల్వే పోలీస్ స్టేషన్లో ఆయనను హాజరుపరిచేటువంటి అవకాశం ఉంది. ఒకవైపు ఇదంతా జరుగుతున్నటువంటి క్రమం లోపలనే బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షుడిగా ఉన్నటువంటి దాస్యం వినయ్ భాస్కర్ పాడి కౌశిక్ రెడ్డిని కలవడానికి వచ్చినటువంటి క్రమం లోపల తీవ్ర వాగ్వాదం, అటు ఆ పోలీసులు అనుమతించేందుకు నిరాకరించడము, అదేవిధంగా బారికేడ్లు పెట్టి అడ్డుకోవడంతో వినయ్ భాస్కర్ పోలీసులతో తీవ్ర వాగ్వాదానికి దిగిండ్రు. చట్టపరంగా చర్యలు తీసుకోవాలి, ఖచ్చితంగా ఒక శాసనసభ్యుడికి కాల్ చేస్తే ఇక్కడ పోలీస్ స్టేషన్లో అటెండ్ అవుతాడు, అటువంటిది అర్ధరాత్రి అరెస్ట్ చేయడం ఏంటి, ఇది చట్టపరమైన చట్టానికి వ్యతిరేకంగా చేస్తున్నారనేటువంటి ఆ వాదనను పోలీసులతో చేయడం ఖచ్చితంగా అనుమతించాలి. పాడి కౌశిక్ రెడ్డి తోటి మేము మాట్లాడతామని చెప్పి సీనియర్ అడ్వకేట్ల ఉన్నటువంటి సహోదర్ రెడ్డి, అదేవిధంగా మరో ఇద్దరు అడ్వకేట్ల బృందంతో వినయ్ భాస్కర్ రావడం జరిగింది. వినయ్ భాస్కర్ని ఎట్టి పరిస్థితులను అనుమతించకపోవడంతో కొద్దిసేపు ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. పోలీసులకు వ్యతిరేకంగా దాస్యం వినయ్ భాస్కర్కి సంబంధించినటువంటి అనుచరులు కావచ్చు, బీఆర్ఎస్ నేతలు పెద్ద పెట్టున నినాదాలు చేయడంతో మొత్తం అంటే పోలీసులు మరొకసారి పునరాలోచించుకొని అడ్వకేట్ల బృందంతో దాస్యం వినయ్ భాస్కర్ని పోలీస్ స్టేషన్లోకి అనుమతించారు. కొద్దిసేపటి క్రితమే దాస్యం వినయ్ భాస్కర్ సుబేదారి పోలీస్ స్టేషన్లోకి వెళ్ళి పాడి కౌశిక్ తోటి సంప్రదింపులు జరుపుతున్నారు. చట్టపరమైనటువంటి ఫర్దర్ ప్రొసీజర్స్ ఏ రకంగా ఫాలో కావాలనేటువంటి విషయం పైన పోలీసులతో కూడా సంప్రదింపుతున్నటువంటి పరిస్థితి సుబేదారి పోలీస్ స్టేషన్లో నెలకొంది.
Thank you Kumaraswamy for the updates.